ప్రతినిధులకి, పార్టీ శ్రేయోభిలాషులకి, సానుభూతి పరులకి, ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన ఈ ప్రచార బృందం ప్రచారంలో ప్రచార జాతాలో విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాల నరసింహ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనందరి తరపున కోరుతా ఉన్నాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాలు డిసెంబర్ 26వ తేదీన ప్రజలను కలుసుకొని ఈ బహిరంగ సభలో పాల్గొనవలసిన ఆవశ్యకత వివరిస్తూ నాటి పోరాటాల చరిత్రను గత 100 సంవత్సరాలుగా ఈ దేశంలోని ప్రజల కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం దేశ స్వతంత్ర పోరాటంలో సిపిఐ పాత్ర గురించి నేటి తరాన్ని యువతకు, ప్రజలకు వివరించడానికి సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని 3 విభిన్న ప్రాంతాల నుంచి, జోడేఘాట్ నుంచి ఒక జాత, బాసర నుంచి ఒక జాత, గద్వాల నుండి ఒక జాత ప్రారంభమై, గద్వాల నుండి ప్రారంభమైనటువంటి జాత కొత్తగూడెం జిల్లా కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా భారీ స్వాగతం పలికినటువంటి కొత్తగూడెం కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులకు, నాయకులకు ముందుగా విప్లవ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఆ సందర్భంగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ బహిరంగ సభకు అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు సలిగంటి శ్రీనివాసులు గారు, మరో కార్యవర్గ సభ్యులు చంద్ర శ్రీను గారు, కామ్రేడ్ వాసిరెడ్డి మురళి గారు, కామ్రేడ్ బుక్యా దసరు గారు, దివిటి లక్ష్మీపతి గారు ఈ సభకు అధ్యక్షవర్గంగా వ్యవహరిస్తున్నారు. వేదిక వేదున్న ఈ యొక్క జాతాకు నాతో పాటు నాయకత్వం వహిస్తూ వచ్చినటువంటి మన పార్టీ ఎమ్మెల్సీ, పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లికంటి సత్యం గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర సహాయ కార్యదర్శి జగను, అదేవిధంగా గణేష్ గారు, విద్యార్థి సమాఖ్య రాష్ట్ర సమితి సభ్యులు ప్రేమ్ గారు, మరి కొద్దిసేపట్లో మన ప్రియతమ నాయకుడు కొత్తగూడెం శాసన సభ్యులు సోమ సాంబశివరావు గారు రాబోతున్నారు. వేదిక మీదున్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాగా హేమంతరావు గారు, అదేవిధంగా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా సమితి కార్యదర్శి షాబీర్ పాష గారు, ఖమ్మం జిల్లా కార్యదర్శి దండి సురేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ కొత్తగూడెం ఖమ్మం జిల్లా పార్టీల కార్యవర్గ సభ్యులు, జిల్లా సమితి సభ్యులు, వేదిక కింద ఉన్నటువంటి మన పార్టీ కార్మిక సోదరులు, పార్టీ కార్యకర్తలు, మహిళా సోదరుమణులు, మీ అందరికీ కూడా ముందరగా నమస్కారాలు తెలియజేస్తూ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం రాకముందు 1925 డిసెంబర్ 26వ తేదీన ఏర్పడినటువంటి పార్టీ మన పార్టీ. మన పార్టీ ఏర్పడిన నాడు ఈ దేశ స్వతంత్రం రాలేదు. పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొని బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ దేశంలోని విద్యార్థులను, కార్మికులను సమీకరించడానికి ఈ స్వతంత్ర పోరాటాన్ని ఉవ్వెత్తున నిర్మించడానికి ప్రజా సంఘాలను ఏర్పాటు చేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి దేశభక్త పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఆ పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్టులను అణచాలనే ఉద్దేశంతోన పార్టీని నిషేధించడం, బ్రిటిష్ రాజును కుట్రలతోన కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నారని కుట్ర కేసులు పెట్టి మన పార్టీ నాయకులను జైళ్లలో నిర్బంధించినటువంటి ఘటనలు మన కళ్ళ ముందు మన చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఈ స్వతంత్ర పోరాటంలో అనేక మంది మన పార్టీ నాయకులు తమ ప్రాణాలను తృణప్రాయంగా పెట్టి ఈ దేశ స్వతంత్రాన్ని సాధించడంలో అగ్రభాగాన నిలబడినటువంటి జాతీయ భక్తి, దేశభక్తి కలిగినటువంటి పార్టీ సిపిఐ మాత్రం అనేది మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఈ 100 సంవత్సరాల కాలంలో దేశ స్వతంత్ర పోరాటంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల హక్కుల కోసానికి, ఉచితంగా విద్య కోసానికి, రైతు సమస్యల పరిష్కారం కోసానికి, దున్నేవాడికి భూమి కావాలని, భూమి లేనటువంటి నిరుపేదలకు భూ పంపిణీ కార్యక్రమం చేపట్టాలని, కార్మికులకు కనీస వేతనాలు కావాలని, సంఘాలు పెట్టే హక్కులు కావాలని, సమ్మె చేసేటువంటి చట్టాలు రావాలని పోరాటం చేసినటువంటి పార్టీ మన పార్టీ. ఈ ప్రాంతంలో నిజాం నవాబు కాలంలో ఏర్పడినటువంటి సింగరేణి గనుల పరిరక్షణ కోసానికి, కార్మికుల హక్కుల కోసానికి అనేక పోరాటాలు చేసి శేషగిరిరావు లాంటి అమరులు కార్మికుల హక్కుల కోసానికి ప్రాణాలు వదిలినటువంటి చరిత్ర మన భారత కమ్యూనిస్ట్ పార్టీది.
ఈ పార్టీ దేశంలో జరుగుతున్నటువంటి వర్గ సభ్యులు, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా నుంచి ఈ దేశంలో ఆర్థిక అంతరాలు లేని సమాజం కావాలని, పేదరికం లేని ప్రజలను ఈ దేశంలో చూడాలనే ఉద్దేశంతోన మన పార్టీ అనేక పోరాటాలు చేసింది. ఈ ప్రాంతంలో ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో ఆ రోజు పరిపాలన చేస్తున్నటువంటి నిజాం నవాబు మన దేశానికి స్వతంత్రం వచ్చిన భారతదేశంలో విలీనం, తన సంస్థానాన్ని విలీనం చేయడానికి వ్యతిరేకంగా ఉండి నేను స్వతంత్ర హైదరాబాదు రాజ్యంగా ఉంటానని ప్రకటించిన కాలంలో అప్పటికే ఈ తెలంగాణ ప్రాంతం మొత్తంలో ఆ నిజాం నవాబు కింద పనిచేస్తున్నటువంటి సంస్థానాధీశులు, సామంత రాజులు, భూస్వాములు, గ్రామాలలో పటేలు, పటవార్లు పేద ప్రజలను పీడించి కనీసం మాట్లాడేటటువంటి హక్కు లేకుండా, ఒక్క పాఠశాల లేకుండా విద్యకు దూరం చేసినటువంటి పరిస్థితుల్లో, వెట్టి చాకిరీ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో నిజాం నవాబును తెలంగాణ గడ్డ నుండి పారతోలాలనేటువంటి పిలుపునిచ్చి సాయుధ పోరాటం నిర్వహించినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఈ పోరాటం సందర్భంగా 4500 మంది అమరులైనా కానీ నిజాం నవాబును హైదరాబాద్ సంస్థ నుండి పారదోలి దొరలు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి 10 లక్షల ఎకరాల భూమిని భూమి లేనటువంటి పేదలకు పంచినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాటి నుంచి నేటి వరకు ఈ భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం జిల్లాలో పోరాటం, సాయుధ పోరాటం ఉధృతంగా సాగినంది. అనేక మా సమస్యలను పరిష్కరించింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గుడాలు, తాండాలలో ఉన్నటువంటి ఆదివాసీల హక్కుల కోసానికి, ఆదివాసీలు సాగు చేస్తున్నటువంటి అటవీ భూములకు పట్టాలు ఇవ్వాలని ఆదివాసులకు రక్షణగా నిలబడినటువంటి పార్టీ చరిత్ర ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఉంది. ఈ క్రమంలో వేలాది ఎకరాల భూములకు పట్టాలు ఇప్పించడం, ఫారెస్ట్ అధికారుల, పోలీస్ అధికారుల దాడుల నుండి రక్షణగా నిలబడి వారు వ్యవసాయం చేసుకోవడానికి, ఆత్మ గౌరవంతో బ్రతకడానికి తమ యొక్క ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాటం నిర్వహించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇట్లాంటి వీరోచిత పోరాటాలను ఎన్నో చేసినాం. ఈ పట్టణంలో ఆటో కార్మికుల హక్కుల కోసానికి మన మధ్యలో ఉన్నటువంటి మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి గారు ఆటో కార్మికుల సమస్యల పైన పోరాటం చేసి టాడా కేసులు ఎదుర్కొన్నటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ఉంది, మన నాయకులకు ఉంది, ఇంకొక పార్టీకి లేదు. ఈరోజు మన పార్టీ దేశ స్వతంత్రం కోసానికి పోరాటం చేసి దేశభక్తి పార్టీ అయితే మన 100 సంవత్సరాలు జరుపుతున్నటువంటి ఈ తరుణంలో మన సిద్ధాంతానికి భిన్నంగా ఉన్నటువంటి మరొక సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ 100 సంవత్సరాల ఉత్సవాలను జరుపుకుంటుంది. మనం చెప్తున్నాం, ఈ 100 సంవత్సరాల కాలంలో ప్రజల కోసానికి, ప్రజా సమస్యల కోసానికి, దేశ స్వతంత్ర పోరాటం కోసానికి వేల మంది అమరులయ్యిండ్రు. మరి ఒక సంస్థ ఏర్పడిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారము ఇప్పుడున్నటువంటి వ్యవస్థ కన్నా మెరుగైన వ్యవస్థ కోసము ప్రపంచంలో ఏ సంస్థలైనా ఏ వ్యవస్థలైనా పని చేస్తాయి. మరి ఈరోజు 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకున్నటువంటి ఈ దేశంలో పుట్టినటువంటి సంస్థ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నదా? గిరిజనుల సమస్యల కోసం పాల్గొన్నదా? భూమి లేని రైతులకు భూములు కావాలని అడిగిందా? లేకపోతే వారు చెబుతున్నట్టు నిజాం నవాబును తెలంగాణ గడ్డపై నుంచి పారదోలడానికి జరిగినటువంటి సాయుధ పోరాటంలో కానీ ఇతర పోరాటాలు కానీ ఒక నాయకుడైనా పాల్గొన్నాడు అనేది ఈ సందర్భంగా ప్రశ్నించదలుచుకున్నాం. ఇట్లాంటి ప్రజల కోసం మాట్లాడిన సంస్థలు అన్నదమ్ములాగా కలిసి మెలిసి జీవిస్తున్నటువంటి ప్రజల మధ్యన వైరుధ్యాలను ఏర్పాటు చేసే సంస్థలు కూడా 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకోవడం అనేది భారత ప్రజానీకానికి అత్యంత విచారకరమైనటువంటి రోజు. ఇట్లా మనం ఎన్నో పోరాటాల చరిత్ర ఉన్న మనం ఈ 100 సంవత్సరాల సందర్భంగా భారతదేశ గర్వించే స్థాయిలో, విప్లవాలకు ఒక దిక్సూచిగా ఉండే స్థాయిలో ప్రజల కోసం మాట్లాడే వ్యక్తులకు, ప్రజల కోసం ప్రాణాలు అర్పించి త్యాగాలు చేసినటువంటి పార్టీలకు ప్రజల వెన్నుదన్నుందనే నిరూపణ జరిగే విధంగా ఖమ్మం నగరంలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభకు 5 లక్షల మందిని రాష్ట్ర వ్యాప్తంగా ఇతర పక్క రాష్ట్రాల నుంచి కూడా సమీకరించాలని జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకొని ప్రజలను కలుస్తూ ఈ బహిరంగ సభ కోసం సన్నద్ధం చేస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనడం ద్వారా ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.
సభ్యులు నెల్లికంటి సత్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ముగింపు సభ డిసెంబర్ 26న జరగబోతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 జాతాలు ప్రారంభమై జోగులాంబ గద్వాల్ జిల్లా నుండి వచ్చినటువంటి జాతకు పార్టీ శ్రేణులకు, ప్రజా సంఘాల నాయకులకు, ట్రేడ్ యూనియన్ నాయకులకు, అదేవిధంగా పత్రికా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జాతతో నాతో పాటు నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర కార్యదర్శి సభ్యులు బాలనరసింహ గారు, శ్రీనివాస్ గారు, ప్రజానాట్య మండలి నాయకులు, అదేవిధంగా ఈ ముగింపు సభకు అధ్యక్షత వర్గం వ్యవహరిస్తున్నటువంటి సంగిశెట్టి శ్రీనివాస్ గారు, చదల శ్రీనివాసరావు గారు, భూత్యా దసరు మురళి గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న మన ప్రియతమ నాయకులు, ఈ శాసనసభ్యులు, రాష్ట్ర రథసారథి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా జాతీయ సమితి సభ్యులు హేమంతరావు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ కార్యదర్శి సోదరుడు సాబీర్ బాషా గారు, మరి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, ఈ ప్రజా సంఘాల నాయకులు, సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని సాగించి ఇవాళ ఈ 100 సంవత్సరాల సందర్భంగా భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి, ఈ రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక స్ఫూర్తినిచ్చేగా మరి ఖమ్మం జిల్లా కమ్యూనిస్టుల కిల్లా, ఉద్యమాల గడ్డైనటువంటి ఈ ఖమ్మం జిల్లాలో జరగబోయే బహిరంగ సభకు సన్నద్ధమైతా ఉన్నాం. ఈ 100 సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధించిన విజయాలని నెమరేసుకొని అమరవీరుల స్ఫూర్తిని, అమరవీరులు చేసినటువంటి పోరాటాలని గుర్తు చేసుకొని భవిష్యత్తు ఈ భారతదేశ ఉద్యమానికి మరింత బలపడుతందుకు ఈ బహిరంగ సభ వేదిక కానుంది. ఈ బహిరంగ సభకు తమ శక్తిని అంత దారపోసి ఇవాళ సన్నద్ధమవుతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారత తెలంగాణ సంస్థానాధీశులకు, నైజాం నవాబుకు, భూస్వాములకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు సాగించినటువంటి పార్టీ. సమరశీల పోరాటాలు, పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా, అణగారిన వర్గాల పక్షంగా నిలబడేటటువంటి పార్టీ. దున్నేవాందే భూమి కావాలని ఆనాడు భూస్వాముల కబద్ద అసాల మధ్య ఉన్నటువంటి భూమిని పెద్ద ఎత్తున పోరాటం సాగించి లక్షలాది ఎకరాలు పంచిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ 100 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా మీద అలుపెరగని మునగాడైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈ దేశంలో అనేక మార్పులు, పాలక పార్టీలకు వ్యతిరేకంగా ఆనాడు మెడలు వంచి అనేక చట్టాలని ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా భూ సంస్కరణ చట్టం కానీ, లేకపోతే హరిజన గిరిజన మరి అత్యాచార నిరోధక చట్టాలు కానీ, అనేక చట్టాలకు ఆనాడు పాలక వర్గాల మెడలు వంచి మనం తీసుకురావడం జరిగింది. మరి విధంగా ఈ దేశంలో బలపడాలి. ఈ దేశంలో మరి ఈనాడు పాలక పార్టీలు ప్రజల్ని అనేక రకాలుగా దేశం అభివృద్ధి అయిందని అనేక రకాలుగా భ్రమలు కల్పిస్తూ ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేసి ఒక రాజకీయ పార్టీ వెనకాల మరొక రాజకీయ పార్టీ మనకు వస్తా ఉంది. ముఖ్యంగా అత్యధిక కాలం మన కాంగ్రెస్ పార్టీ, అటు తర్వాత ఇవాళ 10 సంవత్సరాలకెళ్ళి బీజేపీ పార్టీ పరిపాలన సాగుతా ఉంది. సరే, బీజేపీ పార్టీ పరిపాలన ఈ 10 ఏళ్ల కాలంలో ఏ రకంగా ఉందో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క సమస్య, ప్రజా మౌలిక సమస్యలు, అది పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, అవినీతిని కానీ, ప్రజలు కనీస వసతులు లేక దారిద్ర రేఖన ఉన్నట్టు పార్లమెంటు లెక్కలు చెప్తా ఉన్నాయి. నిజంగా సిగ్గుపడాలి పాలక పార్టీలు. ఈ దేశంలో సహజ వనరులు ఉన్నాయి. 80 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పేదరికం పారదోలనంలో ఘోరంగా వైఫల్యం చెందారు. ఆర్థిక అసమానతలు పెరిగిపోతూ ఉన్నాయి. అందువల్ల సోదరులారా, ఇవాళ బీజేపీ పార్టీకి ఈ సమస్యలు లేవు. కేవలం అధికారం కోసం ఆయా రాష్ట్రాలని తమ కబంధ హస్తాల మధ్యన ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క రీతిగా మరి వాళ్ళ ఎన్నికలలో గెలుస్తూ అక్రమ పద్ధతులు పాటిస్తారు. ముఖ్యంగా స్వతంత్ర సంస్థలు ఎన్నికల వ్యవస్థని, న్యాయ వ్యవస్థని, సిపిఐ లాంటి సంస్థల్ని తమ గుప్పెట్లో పెట్టుకొని ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టి అనేక రకాల ఒత్తిడి తెచ్చి తమ పార్టీలో చేర్చుకొని చీలికలు తెచ్చి ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాన్ని మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ దేశం అంటేనే ప్రజాస్వామిక దేశం, రాజ్యాంగం ప్రమాణంగా చేసినటువంటి ఇవాళ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి మరి మావోయిస్ట్ ఉద్యమాన్ని కానీ శాంతి చర్చలకు వస్తామంటే కూడా పక్కన పెట్టేసి వేటాడి వేటాడి జంతువుల్లాగా చంపుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామిక దేశమా లేకపోతే పాకిస్తాన్ తరాలో ఒక నియంతృత్వ ప్రభుత్వంగా మనకు కనపడతా ఉంది. ఈ దేశంలో ఇవాళ అనేక టెర్రరిస్టులతోని ఇతర దేశస్తులతోని చర్చలు జరుపుతున్న ప్రభుత్వాలు ఇవాళ మరి ఆర్థిక అసమర్థతలకు వెళ్ళి మన దేశ పౌరుల మీద ఈ రకమైనటువంటి దుర్మార్గాన్ని, దమనకాండని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి అనేక రకాల పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. సోదరులారా, మరి ఇలా బీజేపీ పార్టీ సాగిస్తున్నటువంటి మనం పోరాటాలు సాగించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇవాళ తెచ్చినటువంటి శాసనసభలో మరి ప్రవేశపెట్టినటువంటి రిజర్వేషన్ బిల్లుని ఆమోదించకుండా మోకాలు నట్టుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతాం. సరే, ముఖ్యంగా బీజేపీ పార్టీ అంటేనే సామాజిక న్యాయానికి వ్యతిరేకమైన పార్టీ. ఆనాడు విపి సింగ్ దేశంలో బీసీ వర్గాల నోట్లో మట్టి కొట్టినటువంటి చరిత్ర బీజేపీ పార్టీ. గవర్నర్ని అడ్డం పెట్టుకొని బీసీ బిల్లుకు అడ్డం పడుతూ మళ్ళీ బీసీ బంధులో పాల్గొనడం అంటే ఎంత విచిత్రంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. సోదరులారా, ఇవాళ ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశంలో పోరాటం చేశాం. సరే, ఈ దేశంలో చీలికల వల్ల, కమ్యూనిస్ట్ అయిన అనైక్యత వల్ల ఈ దేశంలో అధికారం రాకపోవచ్చు. కానీ ఇవాళ ఉన్నటువంటి ఈ దేశంలో అనేక మార్పులకు కమ్యూనిస్టు పార్టీ ప్రతిబింబం. తప్పకుండా ఇలా వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఈ దేశంలో రాబోయే కాలం కమ్యూనిస్టు రాజ్యం అని, శ్రామిక రాజ్యం మరి తప్పకుండా వస్తుంది. ఎందుకంటే రేపు ఖమ్మంలో జరిగే ఈ రాష్ట్ర ఉద్యమానికి ప్రతిబింబంగా నిలబోతుంది. మళ్ళీ కష్టజీవులకు, శ్రామిక వర్గానికి రేపు జరిగే బహిరంగ సభ ఓ స్ఫూర్తిగా నిలబడుతుంది. కమ్యూనిస్టు జిల్లా మరి ఖమ్మం జిల్లా ముఖ్యంగా ఖమ్మం జిల్లా మరి కమ్యూనిస్టుల కిల్లా అనేక త్యాగాలు, కామ్రేడ్ నల్లమల్ల గిరిప్రసాద్ కానీ, లేకపోతే సింగరేణి శేషగిరిరావు కానీ, లేకపోతే అదే మన కొమరే కానీ, లేకపోతే పోటు ప్రసాద్ కానీ, అనేక మంది త్యాగాలతోని మరి రసబలి గారు కానీ, మరి తన శక్తిని మొత్తం దారపోసినటువంటి పువ్వాడ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఈ కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించి ఇవాళ మరి అనేక ఆటుపోట్ల మధ్యన జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సమవుజ్జిగా నిలబడ్డటువంటి పార్టీ ఈ వారసత్వంగా పుణికి పుచ్చుకొని భవిష్యత్తు ఉద్యమాలు ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజం కోసం, ఆశయం కోసం కమ్యూనిస్ట్ పార్టీలుగా నిలబడదాం, ఆ రకంగా ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మరి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిజంగా చాలా వరకు గత 10 సంవత్సరాలుగా శాసనసభలో ప్రజావాణి, ప్రజల పక్షంగా మాట్లాడేటువంటి శక్తులు లేరు. సరే, మొన్న జరిగినటువంటి కొత్తగూడెం శాసనసభ్యునిగా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరి ఎన్నికైన తర్వాత అన్ని వర్గాల ప్రజలు పౌర హక్కుల ఉద్యమాలు, IT దాని మీద కానీ అనేక అంశాల మీద ఇలా మొత్తం మీద శ్రామిక వర్గాల గొంతుక, ప్రజల గొంతుక నిలబడుతున్నటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. ఒకనాడు చాలామంది చట్టసభలలో ఎంతోమంది ఉండొచ్చు, కోట్ల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ ప్రజల పక్షంగా మాట్లాడే శక్తులు లేరు. ఈ శాసనసభలో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థిగా మనం మాట్లాడుతున్న సందర్భాన్ని IT ఉద్యోగులు కావచ్చు, ఇలా మాకు ఒక గొంతు ఉందని ఆలోచన జరుగుతా ఉంది. సరే, గత 6 నెలల క్రితం నేను కమ్యూనిస్టు పార్టీ శాసన మండలి సభ్యునిగా మరి మళ్ళీ ఒక ప్రజల పక్షంగా సరే అమరవీరులు ఈ నల్లమల్ల గిరిప్రసాద్ కానీ, లేకపోతే సూరవరం సుధాకర్ రెడ్డి కానీ, కామ్రేడ్ ధర్మభిక్ష లాంటి యోధాను యోధులు చట్టసభలలో ఉన్నటువంటి సందర్భం మనం చూశాం. అటువంటి బాటలో ప్రజల పక్షంగా మళ్ళీ రాష్ట్రంలో ఒక పూర్వ వైభవం కోసం ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా ఈ ఎర్రజెండా పార్టీని నిలుపుకుందాం. తప్పకుండా ఈ ఖమ్మం బహిరంగ సభ భారతదేశ ఉద్యమానికి, ఈ రాష్ట్ర ఉద్యమానికి ప్రేరణగా నిలుస్తుంది. అందువల్ల సోదరులారా, ఈ జరిగే బహిరంగ సభని పెద్ద ఎత్తున జయప్రదం చేద్దామని ఆ రకంగా కోరుతూ ఘన స్వాగతం పలికినటువంటి ఈ కొత్తగూడెం జిల్లా సమితికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కామ్రేడ్స్, మన ముందు మన ప్రచార జాతరలో భాగంగా వచ్చినందుకు ఇచ్చేసినందుకు ఎలుకంటి సత్యం గారికి ప్రత్యేకించి అభినందనలు వారికి తెలియజేస్తున్నాయి. ఇప్పుడు మన ప్రజానాట్యం మన రాష్ట్ర అధ్యక్షులు మన శ్రీనివాసరావు ఒక పాట పాడాలని కోరుతున్నాం.
మరి తెలంగాణలో ఎక్కడ చూసినా ఎన్నో సమస్యలతోటి సతమతమవుతున్న ఈ తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో 4500 వీరుల త్యాగాల ఫలితం వీర తెలంగాణను సాధించాం. మరి అదేవిధంగా ఈ తెలంగాణలో నెత్తురు పారుతూనే ఉంది. అందుకనే నెత్తురు పారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ. మట్టి పెంటలతో పెట్టిన గోడలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు,
గూన పెంకలతో అల్లిన గుడిసెలు, గూన పెంకలతో అల్లిన గుడిసెలు.
మట్టి పెంటలతో పెట్టిన గోడలు, గూన పెంకతో అల్లిన గుడిసెలు,
గూన పెంకతో అల్లిన గుడిసెలు, గూన పెంకతో అల్లిన గుడిసెలు.
ఊరి నడుమ పోలీసు ఠాణాలు, పొగరు పట్టిన దొరల గడీలు,
పొగరు పట్టిన దొరల గడీలు, పొగరు పట్టిన దొరల గడీలు.
ఊరి నడుమ పోలీసు ఠాణాలు, పొగరు పట్టిన దొరల గడీలు,
పొగరు పట్టిన దొరల గడీలు, పొగరు పట్టిన దొరల గడీలు.
మీసం మొలిసిన నేరమే నా తెలంగాణ పల్లెలో, మినుగురు మెరిసిన నేరమే నా తెలంగాణ జిల్లాలో.
నేలకు రానందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రానందెన్నడో నా తెలంగాణ పల్లెలో.
ఏడ్చేటందుకు ఏనలు గుట్టలు, ఎముకలు తేలిన ఎర్ర నేలలు,
ఎముకలు తేలిన ఎర్ర నేలలు, ఎముకలు తేలిన ఎర్ర నేలలు.
ఏడ్చేటందుకు ఏనలు గుట్టలు, ఎముకలు తేలిన ఎర్ర నేలలు,
ఎముకలు తేలిన ఎర్ర నేలలు, ఎముకలు తేలిన ఎర్ర నేలలు.
తల్లడిల్లిన నల్ల రేగళ్ళు, తనువులుడికిన బీడు భూములు,
తల్లడిల్లిన బీడు భూములు, తల్లడిల్లిన బీడు భూములు.
తనువులుడికిన బీడు భూములు,
తల్లడిల్లిన బీడు భూములు, తల్లడిల్లిన బీడు భూములు.
కంటికి నీళ్లు కరువు నా తెలంగాణ పల్లెలో, కడుపున చిల్లడు మొలిసెనా నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు వరకందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
బొట్లు కట్టిన పిల్లల కడుపులు కాళ్ళు, బొట్టు కట్టిన పిల్లల పొట్టలు, ఆకలి కొన్న తల్లుల కడుపులు,
ఆకలి కొన్న తల్లుల కడుపులు, ఆకలి కొన్న తల్లుల కడుపులు.
బొట్లు కట్టిన పిల్లల పొట్టలు, ఆకలి కొన్న తల్లుల కడుపులు,
ఆకలి కొన్న తల్లుల కడుపులు, ఆకలి కొన్న తల్లుల
నడిచి నడవని నేత మిల్లులు, పండి పండని పంట పొలాలు,
పండి పండని పంట పొలాలు, పండి పండని పంట పొలాలు.
పస్తులు తిని పడుకుంటారో నా తెలంగాణ పల్లెలో, పరువుకు ఉరితాడెక్కిరా నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
రింగల పురుగు రింగరించిన, వడ్ల పిట్టలు చెట్లు ముట్టిన,
వడ్ల పిట్టలు చెట్లు ముట్టిన, వడ్ల పిట్టలు చెట్లు ముట్టిన.
కోయిలమ్మ ఒక పాట పాడిన, రామచిలక ఒక పలుకు పలికిన, ఎర్రగా మోదుగు పూసిన నా తెలంగాణ పల్లెలో, ఎన్కౌంటర్ చేస్తున్నరే నా తెలంగాణ జిల్లాలో.
నేలకు వారందెన్నడో మన తెలంగాణ పల్లెలో.
దళితవాడలో డప్పు మోగిన, గొల్లవాడలో లొల్లి పుట్టిన,
గొల్లవాడలో లొల్లి పుట్టిన, గొల్లవాడలో లొల్లి పుట్టిన.
దళితవాడలో డప్పు మోగిన, గొల్లవాడలో లొల్లి పుట్టిన,
గొల్లవాడలో లొల్లి పుట్టిన, గొల్లవాడలో లొల్లి పుట్టిన.
ఆకలి పేగులు పోరు నడిపిన, అన్యాయం అని ఎదురు తిరిగిన,
అన్యాయమని ఎదురు తిరిగిన, అన్యాయమని ఎదురు తిరిగిన.
పూట కడుపుల వేలరో నా తెలంగాణ పల్లెలో, తూర్పు ఎర్రగా మారెనా నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.